లక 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 చంద్రముఖి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
గింత భయం, గింత భయం.
సరే ఆగుండ్రి, ఇప్పుడు చూపిస్తా చూడుండ్రిగా. Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. చెప్పు ఇక ఇవాళ వీడియో ఏందో చెప్పు.
ఇవాళ వీడియో అది నా మీద ఫ్రాంక్, దయ్యం ఫ్రాంక్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
వదిన ఇవాళ ఒక రేంజ్లో ఆడుకుంటున్నాం, నేను చిన్న ఇద్దరం. చూద్దాం ఎంత భయపడతాం, చాలా ఎగ్జైటింగ్ ఉంది.
అన్న వదిన అయితే ఫంక్షన్కి అయితే పోయిర్రు. జ్ఞానేశ్ అన్న వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే పోయిర్రు. వాళ్ళు వచ్చేంతలోపు మేము ఇవి ప్లాన్ అయితే చేసినాము. ఇప్పుడు ఈ ప్లాన్ ఎట్లా అవుతుంది, వదిన ఎట్లా భయపడుతుంది, అవన్నీ మనం చూపిద్దాము. అప్పటి వరకు అయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
లక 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 చంద్రముఖి.
చెప్పు.
ఇట్లయితే భయపెడతాం వదిననైతే. చూద్దాం రియాక్షన్ ఎట్లుంటుందో వదినది. అట్లనో ఇట్లనో అని కామెంట్లు పెట్టకరు నా గురించి, just for fun. Okay,
1 hour later.
వదిన అయితే వచ్చింది, ఇప్పుడు నేనైతే వెళ్తున్నా. ఓకే, ఇప్పుడు నేను పోతా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఏంది మమ్మీ? ఏ ఏంది మమ్మీ? ఓ మమ్మీ ఏంది, ఏమైంది నీకు? ఏమైంది మమ్మీ? మమ్మీ వామ్మో. సందీప్, సందీప్ ఇగో ఇట్రా, మమ్మీ ఎందుకు అట్లా చేస్తాంది? మమ్మీ ఎందుకు అట్లా చేస్తాంది? అట్లా చేస్తాంది ఏంది మా అమ్మ అంతా? వామ్మో మమ్మీ, ఏంది మమ్మీ? ఆగు, మా అత్తమ్మకు ఫోన్ చేస్తా.
ఏమైంది
మమ్మీ అట్లా కొట్టకులే, మమ్మీ అట్లా కొట్టకులే, అట్లా కొట్టకు మమ్మీ. ఏంది మా అత్తమ్మకు ఫోన్ చేస్తావు? మమ్మీ అయ్యి ఏమైంది ఒకసారి చూడిగో. ఏమైంది మమ్మీ? భయపడ్డావా ఏంది నన్న? భయపడ్డావా ఏంది నన్న? ఒకసారి చూడు. మా అత్తమ్మ, మా అత్తమ్మ, మమ్మీ మమ్మీ ఏ ఏమి చూస్తాను పట్టుకో.
మమ్మీ? ఓ మమ్మీ
మమ్మీ ఏమైంది?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అమ్మ ఫోన్ ఎత్తుతలేదు. మమ్మీ ఏమైంది?
ఏమైంది?
ఏ పట్టుకొని దించు చూస్తాను. రా మమ్మీ, రా మమ్మీ. మీ డాడీ కన్నా ఫోన్ చేయి, మీ అన్నకు డాడీకి ఫోన్ చేయి. ఎడిగిపోయినారు? ఏమైంది మమ్మీ?
ఆడదే ఆధారం ఆమె ఓంకారం ఆడ.
మమ్మీ ఏమైంది? ఏమైంది? ఇట్రా ఇట్లా కూర్చో, ఇట్లా పట్టుకోరాదోయ్, ఇట్లా పట్టుకోరాదోయ్. మమ్మీ ఇట్రా, ఏ ఇట్రా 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 మమ్మీ దా ఇట్రా ఇట్రా కూర్చో. కాదు గట్ల టెన్షన్ కాదు, గట్ల టెన్షన్ పడతా అంటే అట్లా చూస్తావు. ఇట్రా దగ్గర రా, ఇట్రా మమ్మీ, మమ్మీ ఇట్రా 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 ఒక్క నిమిషం ఇట్రా, ఇడ కూర్చో, ఇట్రా ఇడ. ఏ ఫోనే ఫోనే రాదు మీ మమ్మీ డాడీ ఫోనే. గింత భయం, గింత భయం అవుతుంటే ఫోన్. మమ్మీ ఇట్రా కూర్చో కూర్చో, నేను ఫోన్ చేస్తా.
కూర్చో. ఓ మమ్మీ కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో కూర్చో. హలో, ఎక్కడున్నావు ఒకసారి రా.
మమ్మీ ఏమైంది మమ్మీ? ఏ ఒకసారి మీ అన్నకన్నా ఎవరికన్నా ఫోన్ చేయరాదు, చూస్తాను అట్లా.
ఏమైంది మమ్మీ?
మమ్మీ ఏమైంది మమ్మీ? మమ్మీ
అన్నకు ఫోన్ చేస్తే వాళ్ళు టెన్షన్ పడరా?
మా టెన్షన్ పడరా అంటే ఇక్కడ ఏమైంది? హలో హలో ఎక్కడున్నావు ఒకసారి రా మమ్మీ, ఇట్లా నువ్వు చేస్తుంది. మమ్మీ ఏమైంది? పట్టుకో, చూస్తాను నువ్వు తొందర రా. రా. ఏమైంది మమ్మీ? మమ్మీ మమ్మీ ఏంది చూస్తాను ఒకసారి మమ్మీ మమ్మీ డాడీ కన్నా ఫోన్ చెయ్యి.
వాళ్ళకి సేమ్ లాభం ఇప్పుడు, వాళ్ళు ఊర్లో ఉన్నారా?
మమ్మీ ఏమైందిరా? మమ్మీ ఏమైంది మమ్మీ? మమ్మీ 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 ఏంది మమ్మీ? ఏంది సందీప్ చూస్తాను నిల్చొని చెయ్యి మీ మమ్మీ.
ఓ నేనేం చేయాలి, నాకు దయాలంటే భయం. ఓ నేనేం చేయాలి, నాకు దయాలంటే భయం.
మరి ఇట్లా నిల్చొని చూస్తాను భయం అని చెప్పి ఏమన్నా చెయ్యి. ఏమైంది అడుగు ఒకసారి. నాకు భయం అవుతుంది, నేను ఉట్టి కూర్చున్నా, నేను ఉట్టి కూర్చున్నా. వామ్మో ఏంది సందీప్ నిలబడి చూస్తాను, ఒకసారి అడుగు ఏమైందో. నాకు భయం అవుతుంది, గట్ల చేస్తుంది ఏంది? మమ్మీ ఏమైంది మమ్మీ? మమ్మీ ఏమైంది మమ్మీ? ఏమైంది మమ్మీ? కాదు గట్ల చూస్తానని నిలబడి నేను ఉట్టి కూర్చొని ఇక్కడ ఫోన్ చూసుకుంటుంటే వచ్చింది, వచ్చి పక్కకు కూర్చున్నా. ఇట్లా పోతుంటే నాకు అప్పుడే డౌట్ వచ్చింది, అరే ఏంది వీళ్ళిద్దరు నన్ను ఇచ్చేస్తాళ్ళు. ఓయ్ ఏంది మీ అన్న ఏంది ఇంకా వత్తలేడు?
అక్క అక్క
జోకులు చేస్తానా నేను సందీప్? హలో పాపాయ్ ఒకసారి నువ్వు తొందరగా రా ఇంటికి. ఓ మీ చెల్లె ఎట్లా నువ్వు చేస్తాంది, మీ తమ్ముడు ఏం సప్పుడు చేస్తలేడు, నువ్వు తొందరరా. మమ్మీ ఏమైంది మమ్మీ? వాటర్ తాగుతావా? వాటర్ తాగుతావా? వాటర్ తాగు, కొన్ని కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు, వాటర్ తాగు, కొన్ని కొన్ని వాటర్ తాగు. ఏమైంది? ఓ కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు,
ఇంకొక 3.
తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, తాగు, వాటర్ తాగు. మమ్మీ ఓకే మమ్మీ ఏమైంది మమ్మీ? ఏమైంది చెప్పురా, ఏందిరా ఏమైందిరా?
మమ్మీ ఓ మమ్మీ.
కూర్చో కూర్చో కూర్చో, మంచిగా కూర్చో. ఏమైందిరా? ఏమైంది? ఏమైంది మమ్మీ? మమ్మీ ఏమైందిరా? ఏమైంది చూడు. అక్కడ. మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ?
మమ్మీ వదిన ఏడుస్తుంది భయపడియకట్లా. మమ్మీ వదిన ఏడుస్తుంది భయపడియకట్లా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
ఏమైంది మమ్మీ నీకు?
మమ్మీ ఏమైంది మమ్మీ అట్లా చేస్తున్నావు? ఏడికి వచ్చినావు మమ్మీ నువ్వు? ఎటు పోయినావు? బయటికి పోయినావు ఎటన్నా? మమ్మీ అట్లా వేయకు, ఇటు చూడు. ఈ అబ్బాయి అప్ప నుంచి ఫోన్ చేస్తే ఇంకా వత్తలేడు. ఏమైంది మమ్మీ? మమ్మీ ఇగో
మమ్మీ రక్తం దాగా బుద్ధి అవుతుందా?
మమ్మీ
రక్తం దాగా బుద్ధి అవుతుందా?
ఓ ఏంది నువ్వు గట్ల
మరి ఇట్లా నువ్వు చేస్తాను మరి మరి
అట్లా నువ్వు గట్ల అంటావా? అట్లా నువ్వు గట్ల అంటావా? అట్లా మమ్మీ ఏమైంది మమ్మీ? నేను పోతా బయటికి, నేను పోతా బయటికి. మీరు అంత ఎట్లా చేస్తాను.
ఓ ఆగా వదిన ఊకి.
మమ్మీ ఇగో ఏమైంది చెప్పిటు, నాకు భయం అవుతుంది.
ఓ mummy
mummy mummy please mummy చూడు. ఏ ఒక్కసారి చూడు, చూడు రాదు అట్లా కలిపి. మమ్మీ చూడు మమ్మీ,
ఓ నన్ను కదిలిపిస్తాను.
మమ్మీ ప్లీజ్ ఇటు చూడు మమ్మీ. మమ్మీ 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 ఏంది సందీప్ బయటికి తీసుకోపోదాంపా. మమ్మీ మమ్మీ చూడు. ఏమైంది మమ్మీ నీకు? ఏమైంది? ఏమైంది?
అవునా అవునా, చీ మగమంతా జిడ్డు జిడ్డు
ఏ మమ్మీ
జిడ్డు జిడ్డు అంతే. వదినా షే ప్రాంక్ రా.
వదినా
డింక్ టిక్ డింక్ డింక్ టిక్ డింక్ డింక్ టిక్ డింక్ డింక్ టిక్ డింక్ డింక్ టిక్ డింక్.
ఎంత భయపడ్డా తెలుసా నిజంగా. అట్లా ఎవ్వరు లేనప్పుడు అట్లా చేస్తారా?
చెయ్యొచ్చు చెయ్యొచ్చు. వామ్మను ఏడిచినామని మమ్మల్ని వేసుకుంటారు please. Just this is a joke, సీరియస్గా కాకండి.
ఏం అవసరం లేదు కానీ
నాకేమన్నా అయితే మా వదిన తట్టుకోలేదు, నాకేమన్నా అయితే మా వదిన తట్టుకోలేదు.
అందుకే ఏడుస్తుంది.
నాకు భయమైంది ఏమైందని చెప్పి. చెమటలు తుడుచుకో.
నువ్వు ఉండగా నాకేమవుతుందిరా నాన్న?
ఇంకోసారి ఇట్లా ప్రాంక్ చేస్తే చూడు మమ్మీ సీరియస్ అవుతాయి ఇక. ఈ సందీప్ చూడిపో అంటే ఇంకా ఏదేదో పుల్లెత్తాడు. ఎన్నిసార్లు మా అత్తమ్మకి చేసిన మా మామయ్యకి చేసిన వాళ్ళు ఊరికి పోయినరు. ఇప్పుడు ఏం భయపడ, నేను కూడా అంటా ఊ అని, నేను కూడా అంటా ఊ అని. ఎన్నిసార్లు చేసినా వాళ్ళు ఎత్తుతలేరు. ఈయన ఎత్తి నేను ఎక్కడ ఉన్నా వస్తున్నా వస్తున్నా నేను అంటుండు.
అట్లా టెన్షన్ పెట్టొద్దట, చెప్పు ఫోన్ చేసి.
మరి ఫోన్ చేసి చెప్పు.
నిజంగా అట్లా అయితే ఎట్లుంటుంది చెప్పు మమ్మీ.
Prank prank. నాకు కూడా భయమైంది నిజంగా.
నిజంగా మస్తు ఏడుపు వచ్చింది నాకు.
నువ్వు ఉండగా నాకేం రా,
కొంచెం అయితే కాలనీలో ఎవరినన్నా పిలుచుకొద్దును, వాచ్మెన్ నన్ను ఎవరినన్నా, అద్దును వాచ్మెన్ నన్ను ఎవరినన్నా.
ఏ గప్పటి వరకు పోతామా. ఫ్రాంక్.
ఏమొస్తుంది.
అరే రాయిగా అయిపోయింది. నువ్వు చేసినప్పుడు లేదా మా మీద?
సరే ఆగుండి, ఇప్పుడు చూపిస్తా చూడుండ్రిగా. మీ ఇద్దరి మీద ఎట్లా ప్రాంక్ చేస్తా. అదే అప్పుడు ఇట్లా ఇట్లా అనాలి మీ ఇద్దరు కలిసి. గిట్లనా దోస్తులు, చా గిట్లనా. మీరు వీళ్ళిద్దరి మీద ఎట్లాంటి ప్రాంక్లు చేయాలో నాకు చెప్పండి. ఫుల్ సీరియస్ ఉండాలి. ఇప్పుడు నేను నిజంగా భయపడ్డా, నాకు ఫుల్ మస్తు భయమైంది నిజంగా నాకు.
భయం ఎందుకురా, భయం ఎందుకురా?
నేను ఏందని ఓ దేవుడా
మైక్ చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు,
ఏం చెప్పా నేను.
చెప్పు.
మస్తు భయమే. ఫస్ట్ ఇట్లా పోతా అంటే నెత్తి తలస్నానం చేసి అట్లా ఆరబెట్టుకొని పోతాను వచ్చు అని నేను అనుకున్నా. పక్కకు వచ్చి కూర్చోగానే జల్లు మన్నది నాకు నిజంగా.
చీచి పెట్టలే, చీచి పెట్టలే.
సరే నెక్స్ట్ టైం వీళ్ళిద్దరి మీద మంచి గట్టి ప్రాంక్ చేస్తా. నిన్న శ్రవణ్ మీద ఎట్లా చేసినా వీళ్ళిద్దరి మీద అంతకంటే ఘోరంగా చేస్తా. Please do సబ్స్క్రైబ్.
మేము తొందరగా పట్టేసుకుంటాం మేము, అంత ఈజీ కాదు.
చూస్తా కదా నేను ఇప్పుడు కూడా నేను పట్టేసేదాన్ని, కానీ ఫస్ట్ అటు పోయినావు కదా, అటు పోయి బయటికి పోయినావు కదా, ఇట్లా దులుపుకుంటావేమో అనుకున్నా నేను. సరే friends, please subscribe to our channel Sandeep vlogs.
Sandeep vlogs.
Okay.
పట్టు.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని
Like, share and subscribe to our channel Sandeep vlog.
Sandeep Vlogs.
కానీ నిజంగా మస్తు సపోర్ట్ చేస్తున్నారు.
బా.
10Kకి చాలా దగ్గర ఉంది. ప్లీజ్ తొందరగా చేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తాను నేనైతే ఖచ్చితంగా వస్తాను.